హలో అన్న, నా ఆంధ్రాలో నెక్స్ట్ ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అంటారు?
హలో. ఇప్పుడు అధికారంలోకి వచ్చేదైతే ఖచ్చితంగా మనం చెప్పలేమండి. ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తారు, ఎట్లా ప్రజల నాడి ఏందనేది మనం 100% చెప్పలేము.
ఓకే.
కానీ అటు tdp ని చూసుకున్నా ఇటు వైఎస్ఆర్ని చూసుకున్నా ఇద్దరు సమానంగా పోటాపోటీగా ఉన్నారు. ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉన్న CHANDRABABU NAIDU పార్టీ అయినా సరే, ఇప్పుడు పరిపాలన చేస్తున్న వైఎస్ఆర్ అయినా సరే, రెండు వర్గాలు కొంచెం బలంగానే ఉన్నాయి. ఈ రెండు వర్గాల్లో ఏది ప్రజలు ఎవరిని ఎంచుకుంటున్నారు అనేది మనం ఖచ్చితంగా చెప్పలేం. కానీ ఒక మైనస్ ఏముందంటే ప్రజలు ఇప్పటికీ ఆంధ్రలో చూస్తుంది ఏంటంటే ఒక రాజధాని అనేది లేదు ఆంధ్రప్రదేశ్కి ఒక amaravathi అని చెప్పేసి ఇంతకుముందు ఉన్న CHANDRABABU NAIDU ప్రకటిస్తే, ఇప్పుడు మాత్రం jagan 3 రాజధానులు అని చెప్పేసి ఆ 3 రాజధానుల చుట్టే పరివారం మొత్తం తిరుగుతుంది. కానీ ఎగ్జాక్ట్లీ రాజధాని ఏదనేది ప్రజలు ఇప్పటి వరకు చెప్పలేకపోతున్నారు. దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అయిపోయింది రాష్ట్రం ఏర్పడి, కానీ ఇప్పుడు వరకు ఒక రాజధాని ఇది అని చెప్పుకోవడానికి లేకుండా అయితే ప్రస్తుతానికి ఈ పరిపాలన అట్లా సాగుతుందని నా ఒపీనియన్. ప్రజలు ఎవరికి ఓటేస్తారు, ఏం చేస్తారు అనేది ఇక వాళ్ళ చేతిలోనే ఉంటుంది. వాళ్ళు ఎవరిని ఎంచుకుంటారు అనేది. ఇద్దరు బలంగానే ఉన్నారు, ఇద్దరు స్ట్రాంగ్గానే ఉన్నారు. నా ఒపీనియన్ అయితే ఎక్కువ మంది
అంటే ఎవరైతే ఎవరు అంటే డెవలప్ బాగా చేయగలరు?
డెవలప్మెంట్ విషయానికి వస్తే ఇటు హైదరాబాద్ని మనం telangana andra కలిసి ఉన్నప్పుడు చూసుకుంటే మాత్రం ఇప్పుడు కొత్త ఈయన jagan అనే వ్యక్తి కొత్తగా cm అయ్యారు. ఇంతకుముందు చంద్రబాబు 2-3 సార్లు చేశారు కాబట్టి ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది, చేయగలడన్న కంటెంట్ ఉంది. ప్రజలు కూడా ఎక్కువగా విశ్వాసం చూపేది చంద్రబాబు నాయుడిని. కానీ అదే చంద్రబాబు నాయుడును వైఎస్ఆర్ ఎలక్షన్స్కి ముందు CHANDRABABU NAIDU సీఎంగా ఉన్నప్పుడు అదే ప్రజలు తిరస్కరించారు. అవన్నీ చూసుకున్నప్పుడు ప్రజల నాడి ఎటువైపు ఉంటుంది ఏందనేది మనం ఎగ్జాక్ట్లీ చెప్పలేం. కానీ నా ఒపీనియన్ అయితే డెవలప్మెంట్ అనేది చంద్రబాబు నాయుడు టైంలోనే ఎక్కువగా జరిగిందని నేను అనుకుంటున్నా, నాకు తెలిసి. తర్వాత ఇప్పుడు మన పోలవరం ప్రాజెక్ట్ కానీ ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా సరే కొద్దిగా డెవలప్మెంట్ జరగట్లేదు, ఇసుక దందా అని చెప్పేసి కొద్దిగా వ్యతిరేకత అయితే చాలా ఉంది cm Jaganmohan Reddy మీద.
అంటే PAWAN KALYAN కానీ ఈసారి tdp తో కలిసి రాబోతున్నాడు కదా, దానివల్ల వైసీపీకి సీట్లు తగ్గే అవకాశం ఉందనుకోవచ్చా?
సీట్లు తగ్గుతాయో లేదో తెలియదు, కానీ పార్టీ అయితే కొద్దిగా బలహీనపడుతుంది. ఇప్పుడు బీజేపీ కలవడము, ఇటు జనసేన కలవడము, అటు tdp కలవడము, ఈ 3 పార్టీలు కలిసి ఏకమవ్వడం వలన వైఎస్ఆర్కి కొద్దిగా ఓట్లు అయితే చీలిపోయే అవకాశాలు దాదాపుగా 100% ఉన్నాయని నా ఒపీనియన్.
అంటే ఈసారైనా PAWAN KALYAN గారు అసెంబ్లీకి వెళ్ళే అవకాశం ఉందా? 2019లో ఓడిపోయారు కదా రెండు స్థానాల్లో, ఈసారైనా గెలిచే అవకాశం ఉందా?
ఈసారి గెలుస్తారండి. ఎందుకంటే ప్రజలు చూస్తారు కదా, public ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు, వాళ్ళ బిహేవియర్ని కూడా చూస్తారు కదా. ఖచ్చితంగా అటు సినిమా ఇండస్ట్రీని చూసుకుంటూ ఇటు రాజకీయాల చుట్టూ తిరుగుతూ PAWAN KALYAN తిరగడం అనేది ఖచ్చితంగా ఈసారి అయితే అసెంబ్లీకి వెళ్తారని నేను అనుకుంటున్నాను.
Thanks అన్న.
Welcome.